Telangana లో ఉన్న మహిళలకి ఒక గుడ్ న్యూస్ అనేది చెప్పింది రాష్ట్ర ప్రభుత్వం. ఎవరైతే indiramma illu కట్టుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం రెండు లక్షల రూపాయల అదనపు రుణం అనేది అయితే మంజూరు చేస్తున్నట్లుగా మనకి సమాచారం అనేది అయితే ఉంది. సో ఎవరెవరికి ఇస్తున్నారు, ఎలా ఇస్తున్నారు అనేది కంప్లీట్గా ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి మనకి ఇప్పటికే ఐదు లక్షల రూపాయలు అనేది అయితే ప్రభుత్వం అనేది అయితే ఆర్థిక సాయం అందిస్తున్న విషయం అందరికీ తెలిసిన విషయమే. సో ఐదు లక్షల రూపాయలతో indiramma illu కంప్లీట్ అయ్యే అవకాశాలు కనపడకపోవడం వల్ల చాలామంది ఇబ్బంది పడుతున్నట్టుగా ప్రభుత్వం దృష్టికి అనేది అయితే రావడం జరిగింది. సో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో అలాగే రుణాన్ని సక్రమంగా కడతారో అని నిర్ధారించుకుంటారో వాళ్ళకి రెండు లక్షల రూపాయలు అనేది అయితే రుణం కింద ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం ఆలోచిస్తున్నట్లుగా తెలుస్తుంది. దాని గురించి కూడా కంప్లీట్ డీటెయిల్స్ అనేది అయితే ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ప్రస్తుతం ప్రభుత్వం ఉన్న స్థలాలపై ఇంటి నిర్మాణానికి ఐదు లక్షలు అందిస్తుంది. కానీ ఇల్లు కట్టుకోవడానికి ప్రస్తుతానికి పది లక్షల రూపాయలు కూడా అవసరమయ్యే ఆలోచనలో కనబడుతుంది. అంటే ప్రస్తుతం పెరిగిన మార్కెట్ రేట్లు కానీ అవన్నీ కూడా, సో దాన్ని దృష్టిలో ఉంచుకుని రెండు లక్షల రూపాయల వరకు కూడా అదనంగా రుణాలు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం భావిస్తుంది. ఈ రుణం కనుక చూసుకున్నట్లయితే ఎంతవరకు రుణం ఇస్తారు, ఎలా తిరిగి చెల్లించాలనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రుణానికి సంబంధించి యాభై వేల నుంచి రెండు లక్షల వరకు కూడా అందుబాటులో ఉంటుందనేది అయితే చెప్తున్నారు. అలాగే దరఖాస్తుదారులు ఈ రుణాన్ని పది వాయిదాల్లో తిరిగి చెల్లించాల్సి ఉంటుందని, అలాగే ఈ డబ్బును కేవలం ఇల్లు నిర్మించుకోవడానికి మాత్రమే వినియోగించుకోవాలి, వేరే అవసరాలకు వాడకూడదు అనేది అయితే చెప్తున్నారు. సో డ్వాక్రా మహిళలకు ముందస్తుగా ప్రాధాన్యం ఇస్తారనేది కూడా తెలుస్తుంది. ఎందుకంటే డ్వాక్రా సంఘంలో ఆల్రెడీ సభ్యులు ఉంటారు కాబట్టి, వాళ్ళంతా గ్రూప్గా ఉంటారు కాబట్టి వాళ్ళు లోన్లు ఇప్పటికే తీసుకుని కట్టడం అలాంటివి చేస్తారు. సో వాళ్ళ మీద ఎక్కువ నమ్మకం ఉంటుంది కాబట్టి ముందుగా ఎక్కువ ప్రాధాన్యత డ్వాక్రా మహిళలకు అనేది అయితే ఇవ్వడం జరుగుతుందని అయితే తెలుస్తుంది. ప్రస్తుతానికి చూసుకున్నట్లయితే పైలట్ ప్రాజెక్టు కింద ఇది కొన్ని జిల్లాల్లో అమలవుతుంది, అలాగే మండలాల్లో అమలవుతుంది. దీన్ని తర్వాత మున్సిపాలిటీల్లోకి తీసుకెళ్ళాలి, అలాగే పట్టణాన్ని కూడా విస్తరించాలని చెప్పి ప్రభుత్వం అదైతే భావిస్తున్నట్లుగా తెలుస్తుంది. సో మున్సిపాలిటీ మహిళలకు కూడా అవకాశం అనేది అయితే ఇచ్చే అవకాశం కూడా ఉన్నట్లుగా తెలుస్తుంది. సో ఇది సో మహిళలకి సంబంధించి indiramma illu కింద మీకు ఏదైతే ప్రభుత్వం ఐదు లక్షల ఆర్థిక సాయం అందిస్తుందో దానితో పాటుగా రెండు లక్షల రూపాయల అదనపు రుణం కూడా ఇచ్చే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన అకౌంట్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. అయిపోయింది. Thank you అన్న.